హహహహ అంటూ మనసులో మెదిలే తలంపులన్నీ తలుచుకొని తలుచుకొని మళ్ళీ మళ్ళీ పగలబడి నవ్వుతున్నాడు బొజ్జ వినాయకుడు గణపతి. కైలాసంలోకి అప్పుడే అడుగు పెడుతున్న నారదుడికి హహహ అని నవ్వులు వినిపించాయి. ఈ నవ్వులు వినాయకుడివిలాగా ఉన్నాయే, ఎప్పుడు మౌనంగా ధ్యానం చేసుకునే ఈ గణపతి నవ్వులు హాహాకారాలు ఎందుకు చేస్తున్నట్టు? పరమేశ్వరుడి వైపు వెళ్ళాలనుకున్న నారదుడు శివుడి దగ్గరికి తర్వాత వెళ్ళవచ్చు, ముందు ఈ వినాయకుడి సంగతి ఏంటో చూడాలి అంటూ మార్గం గణపతి వైపు మరల్చాడు. సింహాసనం మీద ముసిముసి నవ్వులు నవ్వుతున్న వినాయకుడిని చూసి ఆశ్చర్యమేసింది నారదుడికి. నారాయణ నారాయణ అంటూ గణపతి వద్దకు చేరాడు నారదుడు. నారదుడిని చూసి వినాయకుడు, నారద మహర్షి, మీకు నా ధన్యవాదములు అంటూ నమస్కరించాడు నారదుడికి. మహర్షి, ఏమిటి ఇలా వచ్చారు? సాధారణంగా ఆహ్వానిస్తూ అన్నాడు వినాయకుడు. నిన్ను చూసి చాలా కాలమైంది గణపతి. మీ తండ్రి గారి దగ్గరికి వెళ్తూ మొదటగా మిమ్మల్ని దర్శిస్తే విఘ్నాలు తొలగుతాయేమోనని ఇలా వచ్చాను అన్నాడు నారదుడు. తండ్రి గారితో ఏమైనా పనిపడిందా నారద అన్నాడు గణపతి. ఆ ఏముంది విఘ్నేశ్వర, లోక కళ్యాణం కోసమే కదా నేను పుట్టింది. ఈ మధ్యన నా చేతిలో అస్సలు పని లేదు, బోర్ కొడుతుంది, అందుకే కాలక్షేపం కోసం ఇటుగా వచ్చాను అంటూ చెప్పాడు నారదుడు. ఆ గణేష, ఇటుగా వస్తున్నప్పుడు నేను గమనించాను, మీరు ఏదో తలుచుకొని తలుచుకొని ఒకటేమని నవ్వుకుంటున్నారు. అదేదో మాకు సెలవిస్తే మేము కూడా విని ఆనందిస్తాం కదా అన్నాడు నారదుడు. వినాయకుడు నవ్వుతూ, అది ఏమీ లేదు నారద మహర్షి, నిన్న వినాయక శుద్ధ చవితి నాడు భూలోకానికి నా మూషిక వాహనంతో బయలుదేరాను. భూలోకమంతా భూలోకమంతా జై గణేష జై గణేష అంటూ నా నామ సంకీర్తనంతో భారతదేశం అంతటా మారుమ్రోగుతుంది. సంవత్సరానికి ఒక్కసారి వస్తాను నా పుట్టినరోజున ఈ భూమి మీదకి. ఈ సంవత్సరం నాకు మంచి విందు భోజనం చేయాలనిపించింది. ఆంధ్ర రాష్ట్రంలో అయితే పంచభక్ష పరమాన్నాలతో విందు ఆరగించవచ్చు అని అటుగా వెళ్ళాను. అదేమిటి వినాయక, ఆంధ్ర రాష్ట్రం వరదలతో బురదలతో జనం అల్లల్లాడుతున్నారుగా, అటువైపుగా వెళ్తే మీకు సరైన ఆహ్వానం దొరుకుతుందా? అయినా పాపం పిల్లలందరూ మీ పండుగను వాళ్ళ పుట్టినరోజుగా భలే సంబరాలు చేసుకుంటారు. ఈ సంవత్సరం వాళ్లకు ఆ భాగ్యం లేదు బాధపడుతూ అన్నాడు నారదుడు. అవును నారద, నాకు చాలా బాధగా ఉంది, కానీ ఏం చేస్తాం, వారి కర్మానుసారం జరగవలసినదేగా. అవును గణేష, వారందరూ ఇదియే చూస్తున్నారు. మనం ఎన్ని ప్రళయాలు, ఎన్ని యుగాంతాలు, ఎన్ని యుగ చక్రాలు చూడలేదు. బ్రహ్మ సృష్టించడం, విష్ణువు పాలించడం, శివుడు సంహరించడం, ఇది త్రిమూర్తుల అంతరంగం. ఎవరికీ అంతుపట్టదు గణేష అన్నాడు నారదుడు.
అవును నారద, కలియుగంలో ఆయుష్ ప్రమాణం తక్కువ. ఎక్కడైతే అబద్ధాలు, మోసాలు, అసూయ, ద్వేషాలు ఉంటాయో అక్కడే వినాశనం కూడా ఉంటుంది. ప్రకృతికి విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఇలాంటి ప్రళయాలు తప్పదు బాధతో అన్నాడు వినాయకుడు. గణేష, మనం అసలు విషయం మర్చిపోయాం. ఇంతకీ మీ హాస్య ముఖారవిందానికి కారణం చెప్పనే లేదు మరి అడిగాడు నారదుడు. ఆ ఆ సంగతే మర్చాను. సంతోషంతో ఉన్న నాకు ఆందోళన కలిగించే సంఘటనలు మరీ బాధగా ఉన్నాయి నిట్టూర్పిచ్చాడు వినాయకుడు. చూడు వినాయక, ఇలాంటివన్నీ భూలోకంలో మామూలేగా. ఆ విషయాన్ని అక్కడ రాజకీయ నాయకులు చూసుకుంటారు. కానీ ఇక మీ ఆనంద బ్రహ్మ కథని నాకు వినిపించండి ఆసక్తిగా అడిగాడు నారదుడు. నిన్న భూలోకానికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ కలమడుగు అనే గ్రామంలో దిగాను. ఎవరింటికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ అటు ఇటు చూస్తున్న సమయంలో ఒక ఇంటి ఇల్లాలు, ఓరి వినాయక, నన్ను క్షమించు, నన్ను రక్షించు. పొద్దుటే లేచాను, ఇంతవరకు పని కాలేదు, పూజ ఇంకా ఆరంభించలేదు. ఇంటాయన పూజ చేస్తే ఉదయం ఏడు గంటలకు లేదా తొమ్మిది గంటలకు ప్రారంభించాలని చెప్పాడు. తొమ్మిది దాటి పది అవుతుంది, ఇంతవరకు పిండి వంటలు పూర్తి కాలేదు. పూజ ఎప్పుడు పూర్తి అవుతుందో కూడా తెలియటం లేదు. ఇంటాయన పూజలోనైనా కాస్త సహాయం చేస్తాడనుకుంటే పొద్దు పొద్దుటే ఊళ్ళో సోదికి వెళ్ళాడు. ఈ పిల్లలు ఉన్నారనుకుంటే ఒట్టి బద్దకస్తులు, సోమర్తనంతో పోటీలు పెడితే ఫస్ట్ ర్యాంకు వీళ్ళకే వస్తుంది. అంత ఒళ్ళు బరువు నా పిల్లలకి. ఈ పిల్లలు నాకు ఏమైనా సహాయం చేస్తారా అనుకుంటే వాళ్ళ పనులు కూడా నేనే చేయాల్సి వస్తుంది. వీళ్ళను ఇలా భగవంతుడు ఎందుకు పుట్టించాడో ఏమో నాకే అర్థం కావడం లేదు. బహుశా వీళ్ళకి మా ఇంట అయిన పోలికలు వచ్చాయేమో. ఆయన బద్ధకం మనిషి, పొద్దు పొద్దున్నే ఊళ్ళోకి ముచ్చట్లకి వెళ్ళాడు. దానికి తోడు ఈ పిల్లలు పండగ పూట కూడా వీళ్ళ పని తీరు మారదు. ప్రతిరోజు పొద్దుటే పూజ చేద్దాం అనుకుంటాను. అందరినీ సవరించి ఇంటి పని పూర్తయ్యేసరికి పన్నెండు అవుతుంది. స్నానం చేసి పూజ చే చేసేసరికి అరగంట పడుతుంది. మా అమ్మ ఎప్పుడూ తిడుతుంది పన్నెండు తర్వాత పూజ చేయకూడదని. కానీ ఏం చేస్తాం, ఎంత ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు. మరి రోజు అదే టైం అవుతుంది. ఈ ఇంటి మహిమ అలాంటిది మరి. మా అత్తగారు కూడా ఇంతేనంట. చచ్చి ఎక్కడుందో కానీ పన్నెండు గంటల తర్వాత పూజ చేసేదంట. ఆ వారసత్వం నాకంటుకుంది. ఈ చవితి రోజన్న పెందలకాడే పూజ కానిద్దాం అని అనుకుంటే కుదరడం లేదు. నన్ను మన్నించు, వీలైతే క్షమించు వినాయక అని తన బాధల్ని నాకు విన్నవించుకుంటున్న ఇల్లాలను చూసి నాకు ముచ్చటేసింది.
నాకు ఇక ఏ మాత్రం ఆలోచించకుండా ఆ ఇంట్లోకి ప్రవేశించాను. ఇంటి మామిడాకులు కడుతూ కొట్టుకుంటున్నారు ఆ ఇంట్లో పిల్లలు ఇద్దరు. అబ్బా, ఇలా స్వాగతం చెప్పారేంటి అనుకుంటూ ఇంట్లోకి ప్రవేశించాను. ఇంటి ఇల్లాలు పూజ గదిలోంచి వంటగదిలోకి, వంటగదిలోంచి పూజ గదిలోకి మార్చి మార్చి తిరుగుతుంది. మధ్యలో తలగొక్కుంటుంది, తిట్టుకుంటుంది పాడు పిల్లలు అని. పూజ ప్రారంభించండి అంటూ పిల్లలకు పురమాయించింది. కుడుములు, ఉండ్రాళ్ళు, బొబ్బట్లు, పానకం, పాయసం, బెల్లం తాలికలు చలిమిడి సిద్ధం అయ్యాయి. పీట వేసి పత్రిపరచి దానిలో మట్టి బొమ్మ వినాయకుని పెట్టి పూజ ప్రారంభించండి, ఈలోపు బెల్లం పూర్ణాలు గారెలు వండుతాను అంటూ పిల్లలను కేకబెడుతూ దాదాపుగా అరుస్తుంది ఆ ఇల్లాలు. జర తొందరగా రమ్మా, ఈ పూజ చేయడం నా వల్ల కావడం లేదు బద్ధకంగా పలికింది కూతురు. ఆ వస్తున్నా వస్తున్నా, సరే మీరు దీపం వెలిగించి పుస్తకం చదవడం మొదలు పెట్టండి అంటూ ఆ మర్చిపోయా అంటూ వంటగదిలోంచి ఒక్క ఉదుటున పూజ గదిలోకి పరిగెత్తుకు వచ్చింది. ఇంతకీ పసుపు ముద్ద వినాయకుని పెట్టారా ఆదుర్దాగా అడిగింది కూతుర్ని. ఏమిటి నువ్వు చెప్పందే గొనిగింది కూతురు. అవునులే, నేను చెప్తేనే పని చేసి చావరు, నేను చెప్పకుండా ఎలా చేస్తారు నా మతి మరుపు మండ అని నెత్తిన కొట్టుకుంది. ఇంతలో ఆమె కొడుకు, నీ మతి మరుపు ఇంకా పెద్దది, గ్యాస్ పొయ్యి మీద బాణలీలో ఉడుకుతున్న పూర్ణాలు మాడు వాసన కొడుతున్నాయి దాదాపుగా కేక పెట్టాడు పిల్లాడు. అయ్యయ్యో అంటూ పిల్లలకు చెప్పింది. పసుపు ముద్ద పెట్టి కుంకుమ బొట్టు పెట్టి పూలు అక్షంతలు వేయండి అని చెప్పి వంటగదిలోకి పరుగు తీసింది. ఆ ఇల్లాలు గబగబా ఆ మాడిన పూర్ణాలు పక్కన పెట్టి మళ్ళీ ఇంకొక వాయి వేసింది. ఈలోపు పిల్లలు వినాయకుని పుస్తకం అంటే నా వ్రత కథ చదవడం ప్రారంభించారు. ఇంగ్లీషు మీడియం కాబోలు చదవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మంత్రాలు తప్పటడుగులు వేస్తున్నాయి. వంటగదిలోంచి ఇల్లాలు సరిగ్గా చదవండి అని చివాట్లు పెడుతుంది పిల్లల్ని. మంత్రాలు చదవడం పూర్తయింది. ఇంతలో పూర్ణాలు గారెలు తీసుకొని పూజ దగ్గరికి వచ్చింది ఆ ఇల్లాలు. పిల్లలతో పాటు నేను కూడా గుటకలు వేశాను వండిన వంటకాల వైపు చూస్తూ. చూసింది చాలు వేసి చూసింది చాలు వేసింది బొజ్జ గణపతికి అయినా తినేది మీరేగా, పూజ అయ్యాక తిందురుగాని కథ చదవడం ప్రారంభించండి అని చెప్పి ఆ ఇల్లాలు తన భర్త కోసం ఎదురు చూస్తుంది. ఈ మనిషి ఎక్కడికి వెళ్ళాడో ఏమో, టైం పన్నెండు అవుతుంది. కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తే పూజ పూర్తవుతుంది. తన భర్త చేత టెంకాయ కొట్టించాలని ఆమె ఆశ. కథ పూర్తయింది. అమ్మా, నాన్న వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు కొట్టొచ్చుగా కొబ్బరికాయ, నాకు బాగా ఆకలిగా ఉంది అన్నాడు పుత్రరత్నం. మీ నాన్న కొబ్బరికాయ కొడితే మంచిదిరా, అందుకని మీ నాన్న కోసం ఎదురు చూస్తున్నాను అంటూ గుమ్మం దగ్గరికి వచ్చింది ఆ ఇల్లాలు. కొడుకు ఆమెని అనుసరించాడు. అమ్మ, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు భోజనాలు కూడా అయిపోయాయి, త్వరగా రమ్మా, వచ్చి టెంకాయ కొట్టు అన్నాడు కొడుకు తన పొట్టను చేతిలో అదిమి పెట్టుకుంటూ.
కొద్దిసేపు చూద్దాం అన్న కొద్దిసేపు చూద్దాంరా అంది ఆ ఇల్లాలు. ఇంతలో రానే వచ్చాడు ఇంటాయన. ఏమేవ్ త్వరగా భోజనం వడ్డించు, అసలే ఆకలి దంచేస్తుంది, పొద్దుటి నుండి ఏమి తినలేదుగా, నీరసంగా ఉంది అన్నాడు ఇంటాయన. ఉరిమురిమి చూసింది ఆ ఇల్లాలు ఇంటాయన వైపు. ఏమైంది అంటూ పిల్లల వైపు చూశాడు ఇంటాయన. నువ్వు వచ్చి టెంకాయ కొడతావని వినాయకుని కూడా తిననివ్వలేదు అమ్మ, నువ్వేమో భోజనం పెట్టు అంటున్నావు అన్నాడు వారి వారసుడు. ఏంటి ఇంకా పూజ అవ్వలేదా? ఇప్పటిదాకా ఏం చేస్తున్నట్టు కస్సుమన్నాడు ఆమె భర్త. మీకోసమే ఎదురు చూస్తున్నాను కోపంగా అంది ఆ ఇల్లాలు. ఏం నా కోసం చూడటం ఎందుకు, ఆ టెంకాయ ఏదో నువ్వే కొట్టచ్చుగా అన్నాడు. ఇది వినాయకుని పూజ. మగవాళ్ళు పూజ చేస్తే వంశానికి, ఆడవాళ్ళు పూజ చేస్తే కుటుంబానికి మంచిదంట. ఇది కుటుంబం మొత్తం చేసే వినాయకుని పూజ, అందుకే మీకోసం ఎదురు చూస్తున్నాను అంది. అమ్మా, పూజలో లక్ష్మీదేవి కూడా ఉంది అంది కూతురు గుర్తు చేస్తున్నట్టుగా. నువ్వు ఊరుకోవే కస్సుమంది ఆ తల్లి. సరే సరే, మీ గొడవలు ఆపి త్వరగా పూజ కానిద్దాం రండి, నాకు కడుపు మాడిపోతుంది, అసలే నాకు బీపీ షుగర్ ఉన్నాయి నీరసంగా అన్నాడు ఇంటాయన. ఒంట్లో అన్ని రోగాలు ఉన్నప్పుడు ఇంట్లో ఉండొచ్చుగా, ఊళ్ళో పెత్తనాలు వెలగబెట్టకపోతే అంది ఆ ఇల్లాలు తన మనసులో. సరే పద అంటూ పూజ దగ్గరికి వచ్చారు అందరూ. ఇంటాయన టెంకాయ కొట్టాడు. ఇంటావిడ హారతి ఇచ్చింది. పిల్లలు ఆనందించారు పలహారాల వైపు చూస్తూ. ఇక పదండి భోజనం చేద్దాం అంటున్న ఇంటాయనతో ఆ ఇల్లాలు ఆగండి ఆగండి అంటూ అతని చేతిలో గుమ్మడికాయ పెడుతూ వినాయకుడికి దిష్టి తీయండి అంది. దిష్ట దేనికి ఆశ్చర్యంగా అడిగారు అందరూ ఒక్కసారిగా. పిల్లలకి అన్నం తిని అన్నం తినిపించిన తర్వాత దిష్టి తీయడంలా అలాగా అంది ఆ ఇల్లాలు. నువ్వు చేసిన పూజకి మళ్ళీ దిష్టి కూడానా? నీ హడావుడికి ఆ వినాయకుడు ఎప్పుడో పారిపోయి ఉంటాడు వెటకారంగా అన్నాడు ఇంటాయన. ముందు మీరు దిష్టి తీస్తారా లేదా గద్దించింది ఆ ఇల్లాలు. పిల్లలు బిక్కమొహం వేశారు వాళ్ళ నాన్న వైపు చూస్తూ. ఇక తప్పదు అనుకొని ఇంటాయన విగ్రహానికి, అంటే నా విగ్రహానికి దిష్టి తీసి పక్కనే ఉండి ఇదంతా తిలకిస్తున్న నా మీద వేయబోయాడు. నేను త్రుటిలో పక్కకు తప్పుకున్నాను ముసిముసి నవ్వు నవ్వుకుంటూ చెప్పాడు వినాయకుడు నారదుడికి. అయితే గణేష, మీరు చవితి రోజున బోరు కొట్టకుండా ఐఐపి మ్యాచ్ చూశారన్నమాట అన్నాడు నారదుడు నవ్వుతూ. ఐఐపి మ్యాచ్ అంటే ఏమిటి నారద అన్నాడు వినాయకుడు నారదుడు నారదుని మాటలు అర్థం కాక. ఐఐపి అంటే ఇంటాయన, ఇల్లాలు, పిల్లలు అన్నమాట. బాగా చెప్పావు నారద మళ్ళీ మళ్ళీ నవ్వాడు వినాయకుడు.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర పాపం కొండంత నీ పెను.